నమస్కారం, ఎస్ఎన్ న్యూస్ కి స్వాగతం. బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్తగొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు.
కలెక్టర్ అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
రమ్మ ఇట్రా, జాలమ్మ ఇట్రా.
ఇది కిచెనా? గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టారు, తీసేసి
ఎక్కడుంది గ్యాసు?
ఒక్క నిమిషం, ఒక్క నేను చేస్తాను.
దారిలో పెట్టారు.
తీసి బయట పెట్టారా? ఎందుకు ఇక్కడ పెట్టారు? ఇట్రా నూరా అమ్మ, నూరా. ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారన్నా?
నీరు వస్తున్నారు, నీరు వస్తున్నారు.
ఇందాక అడ్డం అయితే తీశారు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి
రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఇంటి జాగా బాగానే ఉంది. నీళ్ళు మంచి ఇల్లు కట్టుకోవచ్చు, శుభ్ర శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
అదే అదే ఇది తీసేసి వాన పడుతుంది.
తీసేస్తాం,
అదే తీసేస్తాం,
తీసేస్తాం.
తీసేసి మళ్ళీ
మళ్ళీ ఏడైతా
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటాయి.
సార్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా,
సార్ మాకిద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏదన్నా సహాయం చేయండి సార్. మాకు
చేయమన్నా అమ్మా, చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఇమ్మంటాం, చేస్తాను. మీరు అది వర్కౌట్ చేసి లోన్ ఇప్పించండి ఆ ఫ్యామిలీ కూడా. ఓకే అమ్మా,
మా పిల్లలకి కూడా ఏదన్నా సహాయం.
చూద్దాం చూద్దాం చేద్దాం. ఓకే
ఇది ఒక వరం సార్ మీరు రావటం. దూరం నుంచి ఎప్పుడు ఎప్పుడు దగ్గర కూడా రాలేదు. అలాంటిది మీతో ఉండటం అంటే ఒక వరం సార్.
అవునా, అదే లేదమ్మా.
ఇక్కడ ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ మా జనరేషన్లో చూస్తాం అనుకోలేదు మిమ్మల్ని.
మేము అనుకోలేదు సార్ అసలు.
మా ఊరు రావడం అసలు వాళ్ళ పండగగా ఉంది సార్ వాళ్ళందరూ.
నా thank you నా thank you అమ్మా. చేద్దాం.
Thank you sir.
చదువుకోవాలి మీరు. నువ్వు పని చేస్తూ చదువుకుంటావా? పోనీ రే, ఎందుకు రాదురా? మేమంతా వచ్చి చదువుకున్నావా? ఇష్టపడి చదువుకున్నాం, నీకు కష్టపడుతున్నావు. నువ్వు చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు. నువ్వు చదువు రాదంటే రాదు, వస్తుందంటే వస్తుంది. రాదని మనసులో పడకూడదు. ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలా. కుర్రాడివి కదా నువ్వు, ఎప్పుడు గొర్రెలే మేపుతావా? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు, మీ కులమే, వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త, ఈయన వచ్చాడు, ఈ రోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి నీ మాదిరిగానే గొర్రెలు మేపుకుంటా అనుకుంటా ఆయన ఏమైండేవాడు? ఏమంటావు? చదువుకుంటూ గొర్రెలు మేపు. చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు, అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు, అప్పుడు డిగ్రీలు వస్తాయి. ఈరోజు సెల్ ఫోన్ వాడతావా? బ్రహ్మాండంగా వాడతావా? సెల్ఫీ తీస్తావా? మరి ఎట్లా నేర్చుకున్నావు? ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు నాకు ఎప్పుడు వేసారా?
ఎప్పుడూ వేస్తారు. తెలుగుదేశం అంటే మీకు అభిమానం, అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను. అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు అందరూ పైకి రావాలి, దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా.